నన్ను అభిమానించే అభిమానులకు అభివందనం. ఈరోజు అపర అన్నపూర్ణాదేవిగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారి గురించి ఒక ముఖ్యమైనటువంటి డోనర్ మాట్లాడుతున్నటువంటి మాటల్ని మీకు నేను వీక్షింపచేస్తున్నాను.
ప్రేక్షకులకందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈనాడు కాశీ అన్నపూర్ణ అని పేరు పొందినటువంటి, మన ఆంధ్రప్రదేశ్లోనే అన్నపూర్ణ అని పేరు పొందినటువంటి డొక్కా సీతమ్మ గారి గురించి రెండు మాటలు మాట్లాడదామని సంకల్పం కలిగింది. ఆవిడ నిరతానదాత్రి, ఎప్పుడూ కూడా ఇంటికి వచ్చిన వాళ్ళకి భోజనం కాదనకుండా పంచవృక్ష పరమాణాలతో భోజనం పెడుతూ ఉండేవారు. ఆవిడ ఎంత గొప్పవాడంటే భర్త కూడా ఆవిడకి ఎంతో సహకరించి, మిత్రులు బంధువులు కూడా ఎంతో సహకరించి ఆ బంగారు తల్లికి ఎల్లప్పుడూ కూడా అన్నదానం చేసేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా కలిగించారని నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. ఆవిడ మనసు వెన్నపూస, పూర్తి మాతృహృదయం. ఆకలితో ఎవరైనా అలమటిస్తే చూడలేకపోతూ ఉండేవారు. తాను భోజనం మానేసినా సరే ఎదుటి వాళ్ళకి భోజనం పెట్టాలనేటువంటి త్యాగశీలత ఆ అమ్మలో కనిపిస్తూ ఉంటుంది. ఆవిడ గురించి ఒక విశేషం నేను మీకు చెప్తాను. ఎవరూ చేయలేనటువంటి గొప్ప ఆవిడ చేసిందని నేను మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను. ఒకసారి ఆవిడ హయాంలో గోదావరి నదికి వరదలు వచ్చాయి. అందరూ కూడా జనం అంతా బాధపడడం ప్రారంభించారు. ఆహార పదార్థాలు కూడా సరిగ్గా అందడం లేదు. ప్రభుత్వం కూడా ఎక్కువ సహకారం చేయలేకపోతుంది. అటువంటి సమయంలో ఆ అమ్మాయి పీకల లోతు నీళ్ళ నుంచి కూడా అలా వెడుతూ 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 ప్రాణాలకు ఎదురొడ్డి ప్రాణభయాన్ని కూడా త్యజించి ఆవిడ ఆ నౌకల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టారు. ఆవిడ మానవ సేవయే మాధవ సేవ, జనుల సేవయే జనార్దన సేవ, ప్రజాసేవయే ప్రభు సేవ అనేటువంటి మహోన్నతమైనటువంటి లక్ష్యం కలిగింది. ఏ తల్లి కూడా బిడ్డ ఆకలితో అలమటిస్తూ చూడలేదు. అలాగే ఆవిడ కూడా ఎవరైనా ఆకలితో అలమటిస్తూ చూడలేకపోతూ ఉండేవారు. ఒకసారి ఆవిడ కాశీయాత్ర వెళ్దామని చెప్పేసి బయటకు వచ్చారు. వాహనాల మీద ప్రయాణం చేస్తున్నారు. ఒక చోట ఆగారు. అప్పుడు కొంతమంది జనులు కొన్ని మాటలు వినడం ఆవిడ స్పష్టంగా గమనించారు. ఏమిటంటే వాళ్ళు ఏం మాట్లాడారంటే, ఈనాడు మేము ఆకలితో అలమటిస్తున్నాం, డొక్కా సీతమ్మ గారు మహా అన్నదాత్రి అన్నపూర్ణ, ఆవిడ ఇంటికి మేము భోజనం పెడతాం అనేటువంటి మాటలు ఆవిడ వింది. అయ్యో, నేను కాశీయాత్ర వెళ్తే వీళ్ళందరూ ఆకలితో అలమటిస్తారు, ఇంటి దగ్గర ఎవరు లేక అని ఉద్దేశం కాశీయాత్రను కూడా మానేసి త్యజించి ఇంటికి వెళ్ళి అంతమందికి వాడు రావడానికి ముందుగానే ఒక అరగంట ముందుగానే వెళ్ళి ఆవిడ పంచవర్ష బ్రాహ్మణులతో అందరికీ భోజనాలు పెట్టారు. అంత విశేషమైనటువంటి ఆవిడ అన్న దాత్రిని మనం ప్రత్యేకంగా చెప్పవచ్చు. అంతేకాదు, ఆవిడ భర్తను కూడా నచ్చచెప్పి మొత్తం ఆవిడ జీవితం ఉన్నంతకాలం కూడా ఆవిడ ధనత్యాగం చేసి భూముల్ని కూడా కొంతవరకు ఆవిడ చక్కగా అమ్మేసిన లెక్క పెట్టలేదు ఆవిడ. ఇంకేదో ఆ విధంగా త్యాగం చేసి ఆకలితో అలమటించి వాళ్ళకి ఎంతోమంది భోజనాలు పెట్టారు. అంతేకాకుండా అన్నమో రామచంద్ర అనేటువంటి వారికి ఆవిడ ఆపద్బాంధవిగా, ఇంకా ప్రశస్తంగా చెప్పాలంటే అన్నపూర్ణాదేవిగానే నిలిచి అందరికీ ఆదర్శంగా నిలిచారు. అటువంటి మహాతల్లి గురించి మీ అందరికీ పరిచయం చేయడం అనేటువంటి నా పూర్తి అదృష్టంగా భావిస్తున్నాను. మీరు కూడా అటువంటి ఆవిడ నుంచి ఆవిడ చరిత్ర విని, ఆవిడ చేసినటువంటి గొప్ప పనుల గురించి విని మీరు ఆకలితో అలమటించి వాళ్ళకి అన్నం పెడతారని, వారికి సాయం చేస్తారని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ మిమ్మల్ని ప్రత్యేకంగా నేను కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
ఆవిడ గురించి మీరు విన్నారు కదండి. ఆవిడ్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుంటే ధర్మం నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు.